హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. గులేబకావళి కథ రెండవ భాగం విందాం. చిన్నయ్య రాజధానికి బయలుదేరాడు. రహస్యంగా రాత్రివేళ కోట దూకి రాజమందిరంలోకి ప్రవేశించాడు. భటుల కంటపడకుండా గవాక్షం వెనక నక్కి లోపల జరిగేదంతా గమనించసాగాడు. చంద్రసేనుడికి దుష్టకేతు మీద అనుమానం కలిగి సుబుద్ధిని పిలిపించాడు. అమాత్య, అడవిలో ఎవరో గొర్రెలు కాసే యువకుణ్ణి చూడటం వల్ల నేను అంధుడినైపోయానని దుష్టకేతు ఆరోపణ. నాకెందుకో అది నమ్మబుద్ధి కావటం లేదు. నా అంధత్వం వెనక ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తోంది. ఈ కుట్రలో మన రాజవైద్యుని హస్తం కూడా ఉండి ఉంటుంది. అందువల్ల మీరు మీకు తెలిసిన నేత్ర పరీక్ష చేసి వాస్తవం వివరించగలరు అని మహారాజు సుబుద్ధిని అర్థించాడు. పరిచారిక ఈ సంగతంతా విని దుష్టకేతునకు చెప్పేందుకై అతని మందిరానికి బయలుదేరింది. అది చూసి చిన్నయ్యకి ధనం వెదజల్లి దుష్టకేతు మహారాజు మీద సైతం గూఢచర్యం చేయించుతున్నాడన్న సంగతి అర్థమైంది. అతను ఆ పరిచారికను అనుసరించాడు. పరిచారిక ద్వారా దుష్టకేతు రాజమందిరంలో రాజుకి మంత్రికి మధ్య జరిగిన సంభాషణంతా తెలుసుకున్నాడు. బహుమానమిచ్చి ఆ పరిచారికను అతను పంపించి వేశాడు. ఆ తర్వాత దుష్టకేతు ప్రచండుణ్ణి పిలిపించి అతనితో మంతనాలు సాగించాడు. ప్రచండుడు దుష్టకేతునితో సానునయంగా, ప్రభు, మీరేమాత్రం తొట్టుపడకుండా నిజం చెప్పండి. పెద్దరాణి వారి కుమారుడే ఆ గొర్రెలు కాసే యువకుడని, అతన్ని చూడటం వల్లనే జ్యోతిష్యం ప్రకారం రాజు అంధుడయ్యాడని గట్టిగా వాదించండి. మీకు ఏ సమస్య ఉండదు అని చెప్పాడు. ప్రచండ, నాటి భటుల్ని విచారించావా? వాళ్ళేం చెప్పారు అని దుష్టకేతు ఆతృతగా అతన్ని అడిగాడు. ప్రచండుడు వికటంగా నవ్వి, మనం ఊహించిందే నిజమైంది. ఆ భటులు రాజకుమారుణ్ణి వధించలేదు. లేడి కళ్లను మనకు ఆనవాలుగా చూపించి మనని వాళ్ళు వంచించారట. వారి వంచనకు ప్రతిఫలంగా వాళ్ళిద్దరి ప్రాణాలు తీసేశాను. మంత్రి తీసుకుని వచ్చే మంచి వైద్యుడు ఏం చెప్తాడో మనం కూడా విందాం, రాజమందిరానికి వెళ్ళొద్దాం అన్నాడు. దుష్టకేతు ప్రచండుని సామర్థ్యానికి ఎంతో సంతోషించాడు. ప్రచండునితో రాజభవనానికి అతను బయలుదేరాడు. చిన్నయ్య చాటుగా వారిని అనుసరించాడు. అప్పటికే రాజమందిరానికి సుబుద్ధి తనకు సుపరిచితుడైన సుశేషణుడు అనే వైద్యునితో వచ్చి రాజసముఖాన నిలిచి ఉన్నాడు. సుశేషణుడు మహారాజు నేత్రాలను పరీక్షించి, ప్రభు, గిట్టని వాళ్ళెవరో తమకి విషప్రయోగం చేశారు. అందువల్లే తమకి ఈ అంధత్వం ప్రాప్తించింది అని నిజం చెప్పాడు.
సుబుద్ధి వైద్యుని మాటలు విని నిట్టూర్చి, అంతా నేను ఊహించినట్టే జరిగింది అన్నాడు బాధగా. క్షణకాలం ఆగి వైద్యునితో, ప్రభువులకి మరలా కంటిచూపు వచ్చే అవకాశమే లేదా అని ఆందోళనగా అడిగాడు. సుశేషనుడు ప్రశాంత స్వరంతో, నిరాశ చెందవలసిన పనిలేదు. ప్రభువులకి తిరిగి కంటిచూపు వచ్చే ఒక అపూర్వ అవకాశం ఉంది. అయితే అది బహు కష్టసాధ్యం. గులేబకావళి అనే దివ్య పుష్పాన్ని తెచ్చి ప్రభువుల నేత్రాలకి తాకించినట్లయితే వారి పోయిన కంటిచూపు తిరిగి రాగలదు అని చెప్పాడు. చంద్రసేనుడు సుబుద్ధి నిర్ఘాంతపోతూ, గులేబకావళి పుష్పమా? ఇంతవరకు అలాంటి పేరే ఎప్పుడు వినుండలేదు అన్నారు. సుశేషనుడు నవ్వి, మీరే కాదు, చాలామందికి ఆ పేరు తెలియదు. ఆ పువ్వును గురించి వైద్య గ్రంథాల్లో చదవటమే కాని దాన్ని చూసిన వాళ్ళు అరుదు. గులేబకావళి పుష్పం అద్భుత పరిమళాన్ని కలిగి బంగారు కాంతులీనుతూ ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా అది వాడిపోదు. దాని కాంతి సుగంధము వీడిపోవు. అది ఎక్కడ లభిస్తుందో ఎవరికీ తెలియదు. దాని ఔషధ గుణాలు అమోఘం. ఆ పుష్పము ఎటువంటి విషాన్నైనా ఇట్టే హరించి వేయగలదు అని గులేబకావళి పువ్వు ఘనతను వారికి వివరించాడు. చంద్రసేనుడు సుబుద్ధితో, మహామంత్రి, ఎవరు గులేబకావళి పుష్పాన్ని తీసుకుని వచ్చి మళ్ళీ నాకు కంటిచూపు ప్రసాదిస్తారో వారికి నా రాజ్యాన్ని ఇస్తానని సత్వరం చాటించండి అని అన్నాడు. ఇది అంతా చాటుగా విన్న దుష్టకేతు ప్రచండుడు ఒకరి మొహం ఒకరు చూస్తూ నవ్వుకున్నారు. ఆ పరిహాసానికి అర్థం ఇది జరిగే పని కాదులే అని. వాళ్ళు ఏమీ ఎరగని వారిలాగా చంద్రసేనుని సమక్షానికి వచ్చారు. ఆ రాజమందిరంలోనే ఒక తెరచాటున నిలిచిన రూపవతి ఆదరాబాదరాగా మహారాజు వద్దకు వచ్చి, పోయిన కంటిచూపు ఆ పాడు పువ్వుతో తిరిగి వస్తుందా? ఇదేమైనా జరిగే పనేనా? ఈ ముసలి కాలానికి మీకు చూపు అవసరమా? రాజ్యాన్ని ఎరగా వేసి నా కొడుకులకి అన్యాయం చేస్తారా? కన్నతండ్రై ఉండి కూడా మీ పిల్లల చేతికి చిప్పనిస్తారా అంటూ ఏడ్చి గోలగోల పెట్టింది. దుష్టకేతు ఆమెను ఓదారుస్తూ, నీకేమైనా పిచ్చా అక్కయ్యా? ఉత్తిన ఎందుకు గోల పెడతావు? ప్రభువుల చూపు కన్నా రాజ్యం నీకు ముఖ్యమా? రాజ్యం వీరభోజ్యం అని విని ఉండలేదా? ఏ మహావీరుడు తన ప్రాణాల్ని తృణప్రాయంగా భావించి గులేబకావళి దివ్య కుసుమాన్ని సంపాదించుకొని వస్తాడో అతనికి ఈ రాజ్యాన్ని సమర్పించడం సమంజసం కాదా అని మృదువుగా మందలించాడు. ఇంతలో రూపవతి సంతానమైన వీరమతి, ధీరమతి, సూరమతి బిరబిరా రాజమందిరంలోకి ప్రవేశించారు. వస్తూనే తల్లితో, అలా బేలవుతావేమమ్మా? నువ్వు వీరమాతవని మర్చిపోయావా? మా ధైర్య సాహసాల్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? మామయ్య గారి మాటలు సముచితం. రాజ్యమేనాటికైనా మా వంటి వీరపురుషులకే హక్కుభుక్తం.
ఒకటేంటి, వంద గులేబకావళి కుసుమాలతో తిరిగి వస్తాం. తండ్రిగారి నుంచి రాజ్యం కైవసం చేసుకుంటాం అన్నారు. వారి మాటల్ని విన్న రూపవతి భయభ్రాంతురాలైపోయింది. మీరెక్కడికి బయలుదేరుతున్నారు నాయన్లారా అని ఆమె గద్గద స్వరంతో వాళ్ళని ప్రశ్నించింది. ఆ పుత్రరత్నాలకి తల్లి ప్రశ్న వినగానే మహా చిర్రెత్తుకొచ్చింది. రామాయణం అంతా విని రాముడికి సీతమైతుందని అడిగినట్లు మేము చెప్పిందంతా విని మళ్ళీ ఎక్కడికని అడుగుతావే మాతా? గులేబకావళి కుసుమం గురించి విన్నాం. ఏడేడు లోకాలు గాలించి దాన్ని తెస్తాం. నాన్నగారి దగ్గర నుంచి రాజ్యం హస్తగతం చేసుకుంటాం అన్నారు. రూపవతి కొడుకుల్ని వారించబోతూ ఉండగా దుష్టకేతు ఆమెను, వెళ్ళనీయక్క, నీ పిల్లలు వీరులు, వాళ్ళని నూతిలో కప్పల్లా ఎంతకాలం ఉంచుతావు? రేపు వాళ్ళు రాజ్యపాలన చేయాలంటే వాళ్ళని ఇంట్లో కట్టిపడేయకు అని మందలించాడు. రూపవతి ఆనందంతో మరి మాట్లాడలేదు. వీరమతి, సూరమతి, ధీరమతి మామయ్య తనకందించిన తోడ్పాటుకు మురిసిపోతూ రాజ్యమేలటానికి కావాల్సిందేమిటో మామయ్య గారికి బాగా తెలుసు అన్నారు. సరిసరి, మీరింక బయలుదేరండి. జాగు చేస్తే గులేబకావళి పూలు దొరకవు, రాజ్యం మీకు రాదు అన్నాడు దుష్టకేతు. మేనల్లులని తొందరపెట్టాడు దుష్టకేతు. ఊరికే ఎలా బయలుదేరతాము? ఉత చేతులతో పోగలమా? భోజనం ఖర్చులకి పుష్కలంగా బంగారు నాణాలు కావద్దా అన్నారు వాళ్ళు. గుర్రాలు సిద్ధం చేయించమంటారా అని సుబుద్ధి ఆ ముగ్గుర్ని అడిగాడు. గుర్రాలా మేత దండగా, వాటి పాటి మోత మాకు చేత కాకపోతే కదా అన్నారు ఆ మూర్ఖత్రయం. దుష్టకేతు ఆదేశానుసారం రాజభటులు సంచులతో బంగారు నాణేలను తెచ్చి వారి ముందు ఉంచారు. వారు ఆ ధనం సంచులు కర్రకి తగిలించుకొని దేశం మీద పడ్డారు. ఆ ముగ్గురు మేనల్లుళ్ళు ఇలా నిష్క్రమించగానే రాజమందిరం నుంచి బయటపడిన దుష్టకేతుతో, ఆహా, మీ చాణక్య నీతి అద్భుతం. ముగ్గురు మూఢుల పీడని మా బాగా వదిలించుకున్నారు. మీ మార్గమిక నిష్కంటకం అన్నాడు ప్రచండుడు ప్రశంసాత్మకంగా. చిన్నయ్య చూడవలసిందంతా చూశాడు, గ్రహించవలసిందంతా గ్రహించాడు. ఇక నా కన్నతల్లిని చూడటం ఒక్కటే తరువాయి ఉంది అని అతను అనుకున్నాడు. పెద్దరాణి చారుమతి నివసించే మందిరాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. నమ్మకస్తురాలైన చతురిక అనే పరిచారిక చారుమతీదేవికి ఎప్పటికప్పుడు రాజమందిరంలో జరుగుతున్న విశేషాల్ని వివరిస్తూ ఉండేది. తన కుమారుడు జీవించే ఉన్నాడని, దుష్టకేతు విషప్రయోగం ద్వారా తన భర్తని అంధుణ్ణి చేశాడని, తన బిడ్డని అపవాదుపాలు చేశాడని చారుమతి తెలుసుకుంది. తాను ఎల్లప్పుడూ కొలిచే ఆది దంపతుల విగ్రహాల ముందు విలపిస్తూ తన బిడ్డను ఒక్కసారి చూసే భాగ్యాన్ని ప్రసాదించమని ఆమె వారిని ప్రార్థించింది. అమ్మలను కన్న అమ్మ అయిన పార్వతీదేవికి ఆ కన్నతల్లి ఆవేదనను చూసి మనసు వెన్నలా కరిగిపోయింది. మరుక్షణం జగన్మాత విగ్రహంలో నుంచి వీరుల విందుగా ఇలా వినవచ్చింది.
చారుమతి, మరి కాసేపట్లో నీ కోరిక ఫలించి నీ బిడ్డ నీ కళ్ల ముందు ఉండగలడు, బాధపడకు అని వినిపించింది. అంబ పలుకులకు చారుమతి పులకించి, చల్లని తల్లి, ఇన్నాళ్లకు నన్ను కనికరించావా? నీ దయచాలు, ధన్యురాలినయ్యాను అంది ఆనందాశ్రువులతో. ఇంతలో అంతఃపుర ద్వారం వద్ద అలికిడి అయింది. జగదంబ పలుకుల ప్రకారం చిన్నయ్య వచ్చి ఆమె కళ్ల ముందు నిలిచాడు. నాయనా వచ్చావా అని గద్గద స్వరంతో అంటూ చారుమతి సాదరంగా చేతులు జాపింది. చిన్నయ్య తల్లి చేతుల్లో పసిబిడ్డలా వాలిపోయాడు. ఆ తరువాత ఆ తల్లి కొడుకులు అనేక విషయాలు మాట్లాడుకున్నారు. చిన్నయ్య తను గులేబకావళి పుష్పాన్ని ఎలాగైనా సాధించి తండ్రికి మళ్లీ దృష్టిని రప్పిస్తానని, తనకి వచ్చిన అపనిందను పోగొట్టుకుంటానని దీవించి పంపమని చెప్తూ తల్లి పాదాలకి నమస్కరించాడు. ఆమె కుమారుణ్ణి దీవిస్తూ, నాయనా, ఏ కార్యాన్ని చేపట్టినా విజయాన్ని సాధించి తీరుతావన్న అపార విశ్వాసంతో నీకు విజయుడు అని పేరు పెట్టుకోదలిచాను. నా నమ్మకాన్ని నిలబెట్టి విజయంతో తిరిగిరా తండ్రి అని చారుమతి కుమారుణ్ణి సాగనంపింది. చిన్నయ్య ఆనాటి నుంచి విజయుడయ్యాడు. అంతఃపురం నుంచి బయటికి వచ్చిన విజయుడు నగరం దాటి అడవి బాట పట్టాడు. అయితే ముందుకు సాగే విజయుడు గులేబకావళి సప్తలోకాలలో ఎక్కడుంటుందో, ఎవర్ని ఆ పువ్వును గురించిన వివరాలు అడగాలో తెలియక మానసిక ఆందోళనకి లోనయ్యాడు. ఆ సమయంలో అతనికి తన కన్న తల్లి సర్వమంగళ అయిన పార్వతీదేవి సదా నీకు తోడై ఉంటుంది, ఆ తల్లిని మరవకు అంటూ తనకి చేసిన హితోపదేశం గుర్తుకు వచ్చింది. ఒక కొండ శిఖరం మీద కూర్చొని జగన్మాతని అతను ధ్యానించాడు. ఆందోళన నశించింది, కొండంత బలం వచ్చింది. ధ్యానం ముగించి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా ముగ్గురు బాటసార్లు కనిపించారు. ఆ ముగ్గురు మరెవరో కాదు, అతని అన్నలైన వీరమతి, ధీరమతి, సూరమతులే. ఆ ముగ్గురు అతి తెలివి కలవారవటం వల్ల గుర్రాలకి మేత దండగని, వాటి మంచి చెడ్డలు చూడటానికే తమ విలువైన సమయమంతా వృధా అయిపోతుందని గుర్రాల్ని వదిలి కాలినడకన బయలుదేరారు. దారి ఖర్చులకని దండిగా ధనం మూటలతో తెచ్చుకున్నారు. ఆ మూటల్ని మోయలేక ఆపసోపాలు పడుతున్న ఆ మూర్ఖత్రయానికి ఆపద్బాంధవుడిలాగా విజయుడు కనిపించాడు. సూరమతి అతన్ని అల్లంత దూరంలో చూసి చూడగానే అన్నలతో, అన్నలు, అదుగో అక్కడ ఒక సత్యకాలపు పీనుగ ఎవరో ఉన్నాడు. డబ్బు మూటలు మోయలేక మన భుజాలు ఎలాగూ లాగేస్తున్నాయి కదా, వాణ్ణి మంచి చేసుకుని మన మూటల్ని వాడి చేత మోసేయిద్దాం. ముందు తెలివిగా వాణ్ణి బుట్టలో వేసుకుందాం, ఏమంటారు అన్నాడు.
సరేనంటాము అన్నాడు వీరమతి. తమ్ముడు, నీ బుద్ధి పాదరసమని ప్రశంసిస్తాము అన్నాడు ధీరమతి. ఆ ముగ్గురు విజయుడి దగ్గరికి వచ్చారు. వీరమతే ముందుగా అతన్ని పలకరిస్తూ, ఎవరివోయ్, ఈ అడవిలో కళ్ళు మూసుకొని దైవధ్యానం చేసుకుంటున్నావు? నీకు క్రూర మృగాలంటే భయం లేదా అని డాంబికంగా అడిగాడు. నా పేరు విజయుడు. దైవధ్యానం చేసేవారికి దేవుడే రక్ష. దేవుణ్ణి నమ్మిన వాళ్ళకి క్రూర మృగాల బెడద ఉండదు. అది సరే, మీరెవరు? ఈ కానలో ఎటు వెళ్తున్నారు అని విజయుడు వారిని వినమ్రంగా ప్రశ్నించాడు. మేము పాటలీపుత్రాన్ని ఏలే చంద్రసేన మహారాజుల వారి సుపుత్రులం. గులేబకావళి కుసుమం కోసం కోట విడిచి బయలుదేరాము. ఎండ కన్నెరుగక రాజమందిరాలలో పెరిగిన సుకుమారులము, రాకుమారులము. మూటలను మోయలేక కానలలో అలవిమాలిన అగచాట్లు పడుతున్నాము. ఈ మూటలు మోసి మాకు సాయపడితే నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నీకు మేలు చేస్తాడు అన్నాడు ధీరమతి తన తెలివిని ప్రదర్శిస్తూ. విజయుడు తన అన్నయ్యల్ని ఈ విధంగానైనా కలుసుకోగలిగినందుకు చాలా సంతోషించాడు. వాళ్ళ చేతుల్లో నుంచి డబ్బు మూటలు అందుకున్నాడు. ఆ సంచులని భుజాన మోస్తూ ఉత్సాహంగా ముందుకు అడుగులు వేశాడు. తాము తెలివిగా వంచించినందుకు లోలోన మురిసిపోతూ ఆ మూర్ఖత్రయం అతన్ని అనుసరించారు. కుండిన నగరంలో యుక్తిమతి పేరు అందరికీ సుపరిచితం. ఆమె కళావంతుల కుటుంబాన పుట్టిన అందాల చిన్నది. నగర సింహద్వారం దాపున ఆమె ఒక ప్రకటన వేయించింది. ఆ ప్రకటన రాగిరేకు మీద ఈ విధంగా చెక్కబడి ఉంది. అపురూప సౌందర్యవతి అయిన యుక్తిమతి ప్రజ్ఞాశాలులకు తనని చేతనైతే పాచికల ఆటలో ఓడించమని సవాల్ చేస్తుంది. ఆమెని ఓడించే ధీరమంతునికి ఆమె దాసీ కాగలదు. ఆమె చేతిలో ఓడిపోతే ఆమెకు బానిసలు కాక తప్పదు. బుద్ధిశాలులకిదే సుస్వాగతం యుక్తిమతి అని ఉంది ఆ ప్రకటనలో. యుక్తిమతి ప్రకటన చూసి దేశ విదేశాలకు చెందిన ఎందరెందరో రాజకుమారులు ఆకర్షితులై ఆమెతో పాచికల ఆటకు దిగి ఓడిపోయారు. తనకి దాసులైన ఆ రాజకుమారుల సర్వస్వాన్ని ఆమె అపహరించి తన భవనాన పనిపాటలు చేయడానికి వారిని తనకు సేవకులుగా నియమించుకుంది. దీనికి కారణం పాచికల ఆటలో యుక్తిమతికి గల ప్రావీణ్యం కాదు, ఆమె నయవంచన చేసే విధానం. అదెలాగంటే, ఆమె దగ్గర శిక్షణ పొందిన ఒక పెంపుడు పిల్లి ఉండేది. ఆటాడే సమయాన ఆమె ఆ పిల్లి తల మీద ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించి పెట్టేది. ఆ దీపపు కాంతిలో యుక్తిమతి పాచికల ఆటని ఆడేది. పిల్లి కుదురుగా చెక్కిన శిల్పంలా అక్కడ కూర్చునేది. ఆట మంచి పట్టులో ఉన్నప్పుడు ఆమె ఉడుపుగా తను అంతదాకా దాచిపెట్టి ఉంచిన ఎలుకను వదిలేది.
ఉదయం నుంచి ఆహారం లేక ఆకలికి నకనకలాడుతున్న ఆ పెంపుడు పిల్లి ఎలుకను చూడగానే దాని వెంట పరిగెత్తేది. ఆ పరుగు ప్రయత్నంలో దాని తల మీద ప్రమిద కింద పడి దానిలోని దీపం కొండెక్కేది. ఎలుకను తినేసి పిల్లి బుద్ధిగా తిరిగి యథాస్థానానికి రాగానే యుక్తిమతి ఇష్టసఖి చెంచల దీపం మళ్లీ వెలిగించేది. ఈ కాస్త సమయంలో యుక్తిమతి తనకి అనుకూలంగా పావుల్ని అటు ఇటు మార్చేసేది. దీని ఫలితంగా ఆమెతో పందానికి దిగిన వారు ఓడిపోవటం, ఆమె గెలవటం జరిగేది. యుక్తిమతి తన పేరుకు తగినట్లుగా యుక్తితో ప్రదర్శించే ఈ హస్తలాఘవాన్ని పసికట్టలేని అమాయకులు ఆమెకు బానిసలై ఆమె ఇంట ఊడిగం చేస్తూ ఉండేవారు. ఆమె తన సౌందర్యాతిశయానికి విజయగర్వం తోడవగా సంతోషంతో విర్రవీగేది. అన్నల డబ్బు మూటలు మోస్తూ విజయుడు వారిని అనుసరిస్తూ కుండిన నగరంలోకి ప్రవేశించాడు. యుక్తిమతి ఇష్టసఖి చెంచల్ని వలచిన వెంగళప్ప దూరం నుంచి నగరంలో కొత్తగా ప్రవేశించిన ఆ నలుగురిని చూశాడు. విజయుణ్ణి చూస్తే అతన్ని ముగ్గులోకి దింపటం అసంభవం అని అతడికి తోచింది. అయితే తతిమా ముగ్గురు తనకన్నా వెర్రి వెంగళప్పలని, వారిని బుట్టలో వేయటం అతి సులభమని అతనికి తోచింది. నగరానికి క్రొత్తగా ఎవరు వచ్చినా వారిని ప్రలోభపెట్టి యుక్తిమతితో జూదానికి పంపటం వెంగళప్పకి ఇటీవల నృత్యకృత్యంగా మారింది. అందుకు కారణం చెంచల తన యజమానురాలికి పెళ్ళైతే గాని తనని పెళ్లి చేసుకోనని మెలికపెట్టడమే. వెంగళప్ప సూరమతి, ధీరమతి, వీరమతుల వద్దకు వచ్చి కుండిన నగరానికి విచ్చేసిన రాకుమారులకు సుస్వాగతం. మా నగర విశేషం తమరికి విన్నవించుకోదలిచాను. శ్రద్ధగా వినండి. యుక్తిమతి అనే అపురూప సౌందర్యరాశి మా నగరుకి గొప్ప అలంకారం. ఆమె తనని పాచికలాటలో ఓడించిన బుద్ధిశాలికి పాదదాసిని అవుతానని పంతం పట్టింది. ఆటకి సై అని వచ్చిన మగధీరులు ఓడితే తనకి దాసులుగా చేసుకుని ఇంటి పనులు చేయించుకుంటుంది. చేవ ఉంటే ఓ పట్టు పట్టి చూడండి అంటూ వాళ్ళని రెచ్చగొట్టాడు. ఆ ముగ్గురికి పట్టరాని ఆవేశం వచ్చేసి, ఏమేమి ఎంత అందమున్నా ఒక ఆడదానికి ఇంత అహంకారమా? మా చేవ చూపిస్తాం, పట్టుపట్టి దాసోహం అనిపిస్తాం అన్నారు వాళ్ళు. మరింకెందుకు ఆలస్యం, అల్లదిగో అదే యుక్తిమతి భవనం, విచ్చేయండి అంటూ వెంగళప్ప అటుగా దారితీశాడు. విజయునికి అన్నల్ని వారించాలనిపించింది. అయితే వాళ్ళు అతని హితబోధని వినే స్థితిలో లేరు. దాంతో అతను మౌనం వహించక తప్పలేదు.
యుక్తిమతి భవనం దగ్గర వెంగళప్పతో విజయుడు అతని అన్నలు చేరుకున్నారు. ఆ మందిర ప్రముఖ ద్వారం దగ్గర ఒక జేగంట వ్రేలాడుతోంది. వెంగళప్ప విజయుని అన్నల్ని ప్రోత్సాహపరుస్తూ, ఆలస్యమెందుకు, ఆ జేగంటను మ్రోగించండి అన్నాడు. ధీరమతి జేగంటని మ్రోగించబోతూ ఉండగా ఆ మందిర ప్రాంగణపు ద్వారం వెనకనున్న కటకటాలలో నుంచి కొందరు సేవకులు హాహాకారాలు చేస్తూ, అంతా మోసం, ఈ వెంగళప్ప మాటల్ని నమ్మద్దు, నమ్మితే బానిస బ్రతుకు తప్పదు. మేము ఒకప్పుడు మీలా రాకుమారులమే, వాడి మాటల్ని నమ్మి ఇలా బానిసలమయ్యాం అని అరిచారు. వెంటనే వెంగళప్ప వారిని ఆదలిస్తూ, నోర్ముయండి దద్దమ్మల్లారా, మీకు దేవుడు తెలివి ఇచ్చుంటే మీకు ఈ గతి పట్టేది కాదు. మీ స్వయంకృతాపరాధానికి నన్నెందుకు ఆడిపోసుకుంటారు? లోపలికి వెళ్ళండి, లేదా చెంచలకి చెప్పి బడిత పూజ చేయించుతాను అని అరిచాడు. ఆ సేవకులు మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయారు. సూరమతి అతని అన్నలు ఇదంతా చూసి కంగు తిన్నారు. వెంగళప్ప మొద్దుల్లా నిల్చున్న ఆ ముగ్గురిని ముగ్గులోకి దింపుతూ, సందేహిస్తారేం, వాళ్ళ మాటల్ని నమ్మద్దు. ఆ తెలివి తక్కువ పీనుగులకి యుక్తిమతిని ఎదిరించే సత్తా లేక తొత్తులుగా మారారు. కానీ మీకేం మేధావులు, యుక్తిమతిని మీ పాదాక్రాంతం చేసుకోగల ప్రజ్ఞాపాఠవాలు ఉన్నవాళ్ళు. ఆలస్యం అమృతం విషం, జయగంటని మ్రోగించి మీ సత్తా చాటుకోండి అన్నాడు. ఆ మాటలతో మూర్ఖత్రయానికి బోళ్ళంత ఉత్సాహం వచ్చేసింది. అపశకునపు పక్షులు అల్లరితో మా అవధాన భంగం కలిగించారు. మేము మేధావులం, యుక్తిమతిని ఓడించే ప్రజ్ఞా సంపన్నులం. జయగంటను మ్రోగిస్తాము, యుక్తిమతిని మా బానిసను చేసి తీరుతాము, ఇది ఖాయం అని వాళ్ళు అన్నారు. భేష్, మా బాగా సెలవిచ్చారు అంటూ వెంగళప్ప వాళ్ళకి వత్తాసు పలికాడు. ధీరమతి జయగంటను మ్రోగించగానే చంచల ప్రవేశ ద్వారాన్ని తెరుచుకుని బయటకు వచ్చింది. వీరమతి మహాదర్పంగా, పాటలీపుత్ర రాకుమారులం, మేధాశక్తికి మారుపేర్లం, యుక్తిమతి గర్వం అణిచే నిమిత్తం ఇలా విచ్చేశాం అని చెప్పాడు. చెంచల కిలకిలా నవ్వి, మీ ముఖాలు చూడగానే అనుకున్నాను గొప్ప మేధావులని అంది. క్షణమాగి విజయుని ముఖంలోని శుభలక్షణాలను పరికరిస్తూ వారెవరు అని వారిని ప్రశ్నించింది. అతనా మా భారాన్ని మోసే అనుచరుడు అన్నాడు సూరమతి చులకనగా. ఓహో, అయితే అనుచరులు ఆరు బయట ఆడే మునగాళ్ళు అంతఃపురంలోకి, ఇది మా నిబంధన అంటూ చెంచల విజయుణ్ణి వెంగళప్పని వెలుపలే ఉంచి విజయుని అన్నల్ని మాత్రం లోపలికి తీసుకుని వెళ్ళింది. గులేబకావళి కథ రెండవ భాగం సమాప్తం. రేపు మూడవ భాగం విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.